Andhra రాష్ట్రంలోనే మునుపెన్నడు చూడని గొప్ప ఉజ్జీవం. గుంటూరు, తెనాలి, అమరావతి, విజయవాడ 4 ప్రధాన పట్టణాలకు మధ్య కేంద్రీకృతమై ఉన్న సుందరమైన మందిరం. అంతేకాకుండా 4 ప్రధాన పట్టణాలకు నలుదిక్కులో ఉన్న ప్రాంతాల పల్లెల ప్రజలకు బహు ఆశీర్వాదకరంగా ఉన్న మందిరం. 50,000 మంది సంఘ సభ్యులు కలిగిన అతి పెద్ద సంఘముగా CALVARY TEMPLE NAMBUR ఆవిర్భావం. ప్రతి ఆదివారం 25,000 మంది సంఘ సభ్యులుగా కూడుకొని దేవుణ్ణి ఆరాధిస్తున్న అద్భుతమైన మందిరం. ఆంధ్ర రాష్ట్రంలోనే అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న మందిరం. మనిషిని మనిషిగా జీవింపజేయటానికి ఆధారమైన స్వచ్ఛమైన వాక్యమును దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు అందిస్తున్నారు. ఆత్మలో ఆనందింపజేసే అద్భుతమైన స్తుతి ఆరాధన, మన విశ్వాసాన్ని బలపరిచే సజీవ సాక్ష్యాలు, సంఘ సభ్యుల క్షేమం కొరకు ఐక్యతతో చేసే బలమైన ప్రార్థనలు ఎంతో మందిని బలపరుస్తున్నాయి. అనేక వేల మందికి ఆశీర్వాదకరంగా ఉన్న ఈ స్వచ్ఛమైన సంఘములో స్వచ్ఛమైన వాక్యమును విని మీ జీవితాలను దీవెనకరంగా మార్చుకునుటకు తప్పక రండి, కుటుంబంగా రండి. మన CALVARY TEMPLE నంబూరులో ప్రతి ఆదివారం 3 ఆరాధనలు. మొదటి ఆరాధన ఉదయం 6 గంటలకు, రెండవ ఆరాధన ఉదయం 10 గంటలకు, మూడవ ఆరాధన సాయంత్రం 6 గంటలకు. స్థలం CALVARY TEMPLE ప్రాంగణం, నంబూరు. Don't miss it.